Godarolla Vantaluకి స్వాగతం. ఈరోజు నేను ఇడ్లీలోకి డిఫరెంట్ చట్నీ ఒకటి చేసి చూపిస్తానండి. ఇది లైట్ స్వీట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. ఇది హోమ్ మేడ్ చట్నీ అండి, చిన్నపిల్లల కోసం చేస్తూ ఉంటాను. సగం పచ్చి కొబ్బరి చెక్కకి పావు వంతు వేపిన శనగపప్పు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి, మీ కారానికి సరిపడా. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న చింతపండు వేయాలండి. ఈ టమాటోని మగ్గించుకోవాలి, మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. టమాటో సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో వేపిన శనగపప్పు వేసేసుకోవాలి. వేపిన శనగపప్పు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది చల్లారే వరకు వెయిట్ చేద్దాం. పోపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం బెల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, అందుకే కిందన కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత మనం వేయించుకున్న పోపుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి కొబ్బరి చట్నీ. తీపి, ఉప్పు మొత్తం ఇప్పుడే చెక్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు కావాలంటే ఇంకొకసారి. నెయ్యి వేసుకుంటే నచ్చుతుంది ఇడ్లీ అన్నప్పుడు నెయ్యి వేసుకుని తినండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇదంత గట్టిగాను ఉండకూడదు, అంత పలుచగాను ఉండకూడదు, ఈ విధంగా ఉండాలన్నమాట. రెడీ అయిపోయిందండి వేడి వేడి ఇడ్లీలోకి కొబ్బరి టమాటా చట్నీ మాట. ఈ చట్నీ మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ చట్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.